టీవీ ఫైవ్ యూట్యూబ్ ఛానల్లో పవన్ కళ్యాణ్ మాట్లాడటం చూసి కేసులు నమోదు చేస్తున్నాం అంటూ తప్పుడు ఫిర్యాదులు చేస్తారని వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ నారాయణమూర్తిపై విరుచుకుపడ్డారు. వైసీపీ ఒక పార్టీ, దానికి ఒక సోషల్ మీడియా అనేది తయారయ్యి అసత్య ప్రచారాలు, కులాల అలజడులు సృష్టించాలని చూస్తారా? వైసీపీ పార్టీ వారిని ప్రజలు చీత్కరించినా సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా పవన్ కళ్యాణ్ సినిమాపై సోషల్ మీడియాలో రూమర్లు ప్రచారం చేసిన మాట నిజం కాదా? Jaganmohan Reddy and co batch కి ఫిర్యాదులు ఎలా చేయాలో కూడా తెలియని దుస్థితిలో ఉండటం గమనార్హం. సభ్య సమాజంలో ఎలా బతకాలో తెలియని వైసీపీ నేతలు కూడా పవన్ కళ్యాణ్ పై కేసులు పెడతారా అంటూ జనసేన నేతలు వైసీపీ పార్టీ నేతలపై విరుచుకుపడ్డారు. జనసేన నేతలు గాదె వెంకటేశ్వరరావు, బోనబోయిన శ్రీనివాస్, చందు సాంబశివరావు వైసీపీ నేతలు పవన్ కళ్యాణ్ పై కేసు పెట్టడం తీవ్రంగా విరుచుకుపడ్డారు జనసేన నేతలు. సభ్య సమాజంలో ఎలా బ్రతకాలో తెలియని వైసీపీ నేతలు కూడా పవన్ కళ్యాణ్ పై కేసులు పెడతారా అంటూ అన్నారు.
అటువంటి భయాలు ఏం పెట్టుకోకుండా ప్రజలకి చరిత్రను తెలియజేయాలి. ఏ విధంగా గతంలో మన పూర్వీకులు ఉన్నారు, ఇప్పుడు ఏ విధంగా ఉంటా ఉన్నాం, ఆ రోజు ఎట్లా కొంతమందిని ఎదుర్కోవాల్సి వచ్చింది, ఏ రకంగా ఎదుర్కోవాల్సి వచ్చింది అనేది సినిమా రూపంలో చూపిస్తే, కొంతమంది దాన్ని రాజకీయం చేస్తూ మతాల మధ్య గొడవలు పెట్టే రకంగా ఆ సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాను వాడుకుంటూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, సినిమాని సినిమా అని చెప్పి ఇతరులపై కంప్లైంట్ చేయాలి, ఇతరులపై చర్యలు తీసుకోవాలి. మేము దాన్ని కూడా ఆలోచిస్తూ ఉన్నాం. మా యొక్క లీగల్ టీం కూడా దాన్ని కూడా ఆలోచిస్తూ ఉంది. దాన్ని బట్టి ఇతరుల మీద తదుపరి తదుపరి చర్యలు తీసుకుంటాం. మరొక్కసారి వాస్తవాలను చూసి ప్రజలందరూ కూడా మెచ్చుకుంటా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారిని, ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని. అటువంటి అభిమానులకి, ప్రేక్షకులకి, ప్రజల రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా సినిమాని ఇంత సక్సెస్ చేసినందుకు ప్రతి ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి వార్తల్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని మేము కూడా చెప్తా ఉన్నాం. సోషల్ మీడియాలో ఏదైతే వ్యతిరేక ప్రచారం చేస్తూ ఉన్నారో వైసీపీ వాళ్ళు, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా యొక్క జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, జనసేన పార్టీ నుంచి ప్రతి ఒక్క కూటమి ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. మేము కూడా దాన్ని ఖండించే విధాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
యా మీడియా సోదరులందరికీ నమస్కారం. హరిహర వీరమల్లు సినిమా ఈ రాష్ట్రంలో ఒక సంచలనంగా ఇవాళ ప్రజలందరూ కూడా ఆదరిస్తూ ముందుకెళ్తున్నది. ఫిర్యాదు ఏమనగా, ఇరవై ఐదు ఏడు ఇరవై ఐదున జరిగిన వీడియో ఆధారంగా గుర్తుపట్టదగిన వ్యక్తులు చేసిన బెదిరింపులు, అల్లర్లు, దౌర్జన్యం, అవక అవమానకరమైన ప్రవర్తనకు సంబంధించిన ఫిర్యాదు, ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిన అభ్యర్థన. అసలు ఇక్కడ వాళ్ళ వాళ్ళ యొక్క తెలివితేటలు అర్థమవుతున్నాయి. నిజంగా వాళ్ళకి చాలామంది సలహాదారులు ఉన్నారు, చాలామంది లాయర్లు ఉన్నారు, సుప్రీంకోర్టు దగ్గర నుంచి ఢిల్లీ నుంచి తెచ్చుకున్న లాయర్లు ఉన్నారు. ఒక రిపోర్ట్ని పోలీస్ స్టేషన్లో ఇవ్వటం ఎలాగనేది ఈనాటికి కూడా ఒక కంప్లైంట్ రాయటం చేత కానీ ఈ ప్రబుద్ధులందరూ కూడా వచ్చేసి ఎదుటాలని ఎగతాళి చేయటం, ఎగతా వాళ్ళ గురించి మాట్లాడతాం. నేను పైన తెలిపిన చిరునామాలో నివాసం ఉన్నాను. నేను వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఫిర్యాదుల కమిటీ అధ్యక్షుడు అంట. పార్టీ ఫిర్యాదుల కమిటీ అంటే వాళ్ళ పార్టీలోనే వాళ్ళు ఫిర్యాదులు చేసుకునేటటువంటి అది ఒక పార్టీ. ఇరవై ఐదు ఏడు ఇరవై ఐదవ తేదీన నేను మా పార్టీ కార్యకర్తలతో కలిసి సోషల్ మీడియా యూట్యూబ్లో టీవీ ఫైవ్ న్యూస్ను ప్రసారం చేసినటువంటి పోస్టింగ్ను చూస్తుండగా, ఈయనేమను పార్టీ ఫిర్యాదుల కమిటీకి అధ్యక్షుడంట, కానీ నేను చేసే కార్యక్రమం ఏంటంటే లోపల కూర్చొని సోషల్ మీడియా చూస్తున్నాను. మేము దీంట్లో ఏదో పత్త చట్టపరంగా మేమేదో చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు చట్ట వ్యతిరేక కార్యకలాపాలు మీరు ఏ రకంగా చేస్తున్నారో ప్రజలకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రజలే మిమ్మల్ని ఈడ్చి ఈడ్చి రోడ్డు మీద వచ్చి కొట్టే రోజుల దాకా మీరు తెచ్చుకోవద్దని చెప్పేసి మిమ్మల్ని అందరికీ కూడా వైఎస్ఆర్ పార్టీల పెద్దలందరికీ కూడా హితవు పలుకుతూ, రాష్ట్ర ప్రజలందరినీ కూడా సినిమాని మీరు ఆదరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఒక కాన్సెప్ట్తో ప్రజలకు మంచి చేయాల ఆలోచనతో, ఎలాంటి కమర్షియల్ కోసం కాదు, ఇక్కడ ఏదో డబ్బు సంపాదించిన ఆశతో కాదు తీసినటువంటి సినిమా కాదు కాబట్టి మీరందరూ కూడా ఆదరించండి అని చెప్పేసి మరొకసారి ప్రజలందరూ కోరుకుంటూ, మరొకసారి ప్రజలందరూ కూడా ఇంతగా మీరు జనసేన పార్టీని ఆదరిస్తున్నందుకు రానటువంటి రోజుల్లో ఖచ్చితంగా మీ రుణం తీర్చుకునేటటువంటి చర్యలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి బుద్ధి తెచ్చుకోండి అని చెప్పేసి వైఎస్ఆర్ పట్ల పెద్దలందరూ కూడా హితవు పలుకుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన. కోర్టు క్లోజ్ చేసిన దాన్ని ఎవరైతే కంప్లైంట్ ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేశారో, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని తీసుకుని వచ్చిందో, దాన్ని ఆ కంప్లైంట్లో వచ్చి ఇది మాకు తెలియకుండా వైఎస్ఆర్ పార్టీ పెద్దలు మా దగ్గర సంతకాలు పెట్టించుకున్నారు అని చెప్పి మళ్ళా కోర్టుకు వాళ్లే పోయి పిటిషన్ వేసి క్లోజ్ చేశారు. దాన్ని క్లోజ్ అయిపోయిన దాన్ని ఇవాళ ఈ జడా శ్రావణ్ కుమార్ అనే ఒక ప్రబుద్ధుడు, పాపం ఆయన కానీ నేను పెద్ద తెలివిగలనని చెప్పుకుంటాడు. ఆయన మేబీ కావచ్చు, ఎవరి కాళ్ళకే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. ఆ తెలివితేటలకు తాను ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తే పవన్ కళ్యాణ్ గారిని తిట్టినా కొట్టినా పొగిడినా న్యూస్ వస్తుంది కాబట్టి ఏదో ఒకటి చేస్తే మళ్ళా నేను లైమ్ లైట్లోకి వస్తాను అనే ఆలోచనతో దాన్ని ఏదో నేను తిరిగి తీస్తాను ఏదో చేశాడని చెప్పారు. కానీ లీగల్గా అది నిలబడేటటువంటిది కాదు కాబట్టి దాని గురించి.